Hi friends, welcome to our channel Anu's Home and Healthy Recipes. Today మనం చెర్రీ టమాటోస్ వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. మనకి నార్మల్ టమాటోస్ కన్నా చెర్రీ టమాటోస్లో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. వీటిలో antioxidants, vitamins and minerals ఉంటాయి. మనకి విటమిన్స్ వచ్చేసి vitamin A, vitamin K and vitamin C ఉంటాయి. వీటిలో ఉండే కెరోటినాయిడ్స్ యూవీ రేస్ నుండి స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తాయి. ఈ టొమాటోస్లో సోడియం అనేది చాలా తక్కువ ఉంటుంది. సాచురేటెడ్ ఫ్యాట్స్ అండ్ కొలెస్ట్రాల్ కూడా తక్కువ ఉంటాయి. అందుకని మనం వెయిట్ లాస్ అవడానికి ఈజీ అవుతుంది. వీటిలో ఉండే లైకోపిన్ అనే యాంటీ క్యాన్సర్ ఏజెంట్ వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. వీటిలో పొటాషియం అధికంగా ఉండటం వల్ల బీపీ అనేది క్రమబద్ధీకరించబడుతుంది. అదేవిధంగా గుండె పనితీరు మెరుగుపడుతుంది. వీటిలో ఫోలేట్, ఫైబర్, కాల్షియం కూడా ఉంటాయి. వీటిలో ఉండే కాల్షియం బోన్ స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. ముందుగా వీటిని తొడుమలు తీసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత వాటర్తో వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. వీటిలో ఉండే ఫైబర్ వల్ల డైజెషన్ కూడా మనకు బాగుంటుంది. డయాబెటిక్ పేషెంట్స్ కూడా వీటిని తీసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం. బాండీ హీట్ అయ్యాక three tablespoons of oil వేసుకుని హీట్ అవనివ్వాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా. ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చెర్రీ టమాటోస్ వేసి వేయించుకుందాం. ఈ చెర్రీ టమాటోస్ మెత్తగా మగ్గే వరకు వేయించుకుందాం. ఇవి మగ్గడానికి టైం పడుతుంది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. ఇవన్నీ మగ్గే వరకు అలా వేయిస్తూ ఉండాలి. ఇవి నార్మల్ టమాటోస్ కన్నా కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి. సో వీటిని రసంలోను అదేవిధంగా చట్నీస్కి, వెరైటీ ఆఫ్ డిషెస్కి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయినాయి టమాటాస్ అన్నీ. వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ముందుగా రెండు వంకాయలని చాప్ చేసి పక్కన పెట్టుకుందాం. వీటిలోకి కావాల్సిన తాలింపు దినుసులు ఆనియన్స్, మిర్చి, గార్లిక్, కరివేపాకు పక్కన పెట్టుకుందాం. తరిగిన వంకాయ ముక్కల్ని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని దానిలో ఒక దాల్చిన చెక్క, ఒక యాలకులు, తాలింపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్, చిల్లీస్, గార్లిక్ వేసి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయి. మనం ఆనియన్స్ వేయించేటప్పుడు పక్కన టమాటోస్ని కూడా వేయించుకోవచ్చు. నేను ముందుగానే వేయించుకుని పక్కన పెట్టుకున్నాను టమాటోస్ని. చూడండి, కలర్ చేంజ్ అయినాయి ఆనియన్స్. ఇప్పుడు మనం వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుందాం.
వీటిని బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు స్లో పెట్టుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, వంకాయలు బాగా మగ్గాయి, దగ్గర పడింది కదా. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. Two tablespoons of salt. అదేవిధంగా చిటికెడు పసుపు వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ధనియాల పొడిని వేసుకుందాం, టూ టేబుల్ స్పూన్స్. వీటన్నింటినీ కలిపి మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసేసుకుందాం. ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దీనిలోని వంకాయలు ఇంకొంచెం మగ్గే వరకు ఉంచుకోవాలి. ఈ టమాటోస్ పులుపంతా వాటికి పట్టేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకుని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఇది కొంచెం దగ్గర పడే వరకు మగ్గనిద్దాం. చూడండి, అయిపోవచ్చింది. ఇంకొక టూ మినిట్స్ మగ్గ మగ్గనిద్దాం లిడ్ పెట్టేసి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టి మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటో brinjal curry మనకి రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Please do subscribe.